Praise the Lord. దేవునితో ప్రతిదినం. అయ్యా, ఎక్కడికి వెళ్తున్నావు? అమెరికా దేశానికి చెందిన ఒక యాత్రికుడు ఇశ్రాయేలు దేశమును పర్యటిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు దేశాన్ని, అందున్న ప్రదేశాలను, మనుషులను నిశ్చింతగా పరిశీలిస్తూ ఒక క్రైస్తవ బోధకుని ఇంటిని సందర్శించాడు. ఆ ఇంటిలో నీళ్లతో కూడిన ఒక మట్టి కుండ, ఒక చెక్క బల్ల, అనేక క్రైస్తవ పుస్తకాలు మరియు పరిశుద్ధ గ్రంథం తప్ప ఏమీ కనిపించలేదు. అది చూసి ఆశ్చర్యపడిన ఆ యాత్రికుడు, నీ ఇంటిలో ఎటువంటి ఫర్నిచర్ లేదేంటి అని ప్రశ్నించాడు. అందుకు ఆ సేవకుడు, నన్ను ప్రశ్నించావు, బాగానే ఉంది, కానీ సూట్ కేసులతో తిరుగుతున్నావు, మరి నీ ఫర్నిచర్ ఏది అని ప్రశ్నించాడు. అందుకు ఆ యాత్రికుడు, అదేంటి, నేను యాత్రికుణ్ణి కదా, ఈ దేశం నాది కాదు, నా దేశం, నా పౌరసత్వం వేరే చోట ఉంది, అందుకే ఫర్నిచర్ కూడా తీసుకుని రాలేదని బదులిచ్చాడంట. అది విన్న సేవకుడు, నేను కూడా యాత్రికుడనే, నా దేశం ఇది కాదు, నా పౌరసత్వం ఇక్కడ లేదు, పరలోకంలో ఉంది. నన్ను దేవుడు తన ప్రణాళిక ప్రకారం ఈ లోకానికి పంపించాడు. తన చిత్తాన్ని, నా చేతికి ఇవ్వబడిన పనిని ముగించి మరలా నా దేశమైన పరలోకానికి చేరిపోతాను. అంతవరకు ఈ లోక సుఖభోగాలకు బానిసను కాకుండా, అల్పకాల పాపభోగాలు దరికి రానివ్వకుండా, ఈ జీవనోపాధిలో చిక్కకుండా యాత్రికుడనైన నేను ఈ భూమి మీద నా యాత్ర ముగించి పరలోకానికి చేరుతాను. కనుక ఈ లోకంలో ఆస్తిపాస్తులు, వస్తు వాహనాలు సమకూర్చుకొనుటకు సమయాన్ని వృధా చేసుకొనను అని గొప్ప విశ్వాసంతో బదులించాడంట. నిజమే, మనం కేవలం యాత్రికులం, పరదేశులం. ఈ లోకానికి ఏమీ తీసుకొని రాలేదు, ఇక్కడ నుండి ఏమీ తీసుకొని పోలేము. వస్తు వాహనాలు కలిగి ఉండుట తప్ప తప్పు కాదు, కానీ నీ ఆత్మ, నీ యాత్రను పణంగా పెట్టి ఈ లోక సుఖభోగాలకు, వస్తు వాహనాల కొరకు పాకులాడడం మాత్రం అవివేకం. నీ అందం, నీ చదువు, నీ తెలివి, నీ ఆస్తిపాస్తులు, నీకున్న సమస్తము ఒకరోజు విడిచిపెట్టాల్సిందే. ఆ తర్వాత నీ శరీరం మట్టిలో నుండి వచ్చింది కనుక చివరికి మట్టిలోనే కలిసిపోతుంది. కానీ నీ ఆత్మ దానిని పంపిన దేవుని యొద్దకు చేరుతుంది. ఆ తర్వాత తీర్పు ఉంటుంది. దేవుడు నీకు ఇచ్చిన ఆత్మతో, దేహముతో చేసిన ప్రతి పనిని బట్టి ఆయన నిన్ను తీర్పు తీర్చును. ఈ లోక మాలిన్యం అంటకుండా యేసయ్య నీ కొరకు చేసిన త్యాగమును నీవు నిర్లక్ష్యం చేయకుండా ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి నీ శరీరాన్ని, నీ ఆత్మను కాపాడుకొనినచో నీ పౌరసత్వం పరలోకమందు స్థిరంగా ఉంటుంది. లేనిచో నరక కూపమందు నిత్యము కాలుచు ఉండే గుంపులో ఉంటుంది. నువ్వు యాత్రికుడు అని గ్రహించావా ఎప్పుడైనా? అయితే నీ పౌరసత్వం ఎక్కడుంది? పరలోకంలోనా లేక నరకంలోనా? ఈరోజే నీ యాత్రను ముగిస్తే ఎక్కడికి చేరతావు? ఒక్కసారి ఆలోచించు. పరలోక పట్టణంలో నీ పేరుందా? దేవుడి మాటలను దీవించి మనతో మాట్లాడి ఉన్నాడు. ఆమెన్.